చెప్పాలి.
సో ఎలా పరిపాలించబోతుంది వైసీపీ ప్రభుత్వం తర్వాత కూటమి ప్రభుత్వం ఎలా పరిపాలించబోతుంది?
ఆ కక్షపూరితంగా అనేది కాకుండా అభివృద్ధి పరంగా చేయాలని ముఖ్య కాన్సెప్ట్. అదే విధంగా ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళని అవినీతి ప- చట్టపరంగా గానీ కేసులు పెట్టి చేయాలని ఉద్దేశం. అంతేగాని కక్షపూరితంగా అయితే చేయకూడదు, చేయరు కూడా.
సో కొంతమంది TDP వచ్చిన తర్వాత కక్షపూరితంగానే వ్యవహరిస్తూ వ్యవహరిస్తున్నారు, అలా చేయకూడదని pawan kalyan చెప్పాడు, కానీ అలాగే చేస్తున్నారు. మీ
లేదు లేదు, ఇప్పటికైతే ఎక్కడా చేయలేదు. లా ప్రకారంగా చేస్తారు తప్పితే కానీ వాళ్ళు అన్నారని చెప్పి వీళ్ళేం చేయలే. కాకపోతే నేను ఒక ఫ్లెక్సీ చూసాము అక్కడ, ఈ కొడాలి నాని అతను అదే అతనే స్టేట్మెంట్ ఇచ్చాడు, బాబు గారు కుప్పంలో గెలవరు, ఏం చేయలేరు, ఎమ్మెల్యే కూడా సీట్ సంపాదించలేడు, ఇవాళ గెలిస్తే నేను ఆయన టూ పాలిష్ చేస్తానని చెప్పాడు. సో అదే విధంగా ఫ్లెక్సీ పెట్టాడు, కొడాలి నాని ఎక్కడున్నా బయటకు రాని నేను చెప్తున్నారు తప్పితే కానీ అదే అతని మీద కోడిగుడ్లు అనేది చేయడం అనేది త- తప్పు.
సో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు లైక్ మినిస్టర్ రోజా గానీ కొడాలి నాని గానీ కొంచెం టూ మచ్ గా చంద్రబాబు నాయుడు వాళ్ళ వైఫ్ గారిని, మన లోకేష్ ని, మన పుట్టుక గురించి కూడా మాట్లాడారు.
ఆ,
సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎలా రివెంజ్ తీసుకోబోతుంది అని మీరేమంటారు?
అంటే రివెంజ్ అంటే అది ఆ, చట్టపరంగా తీసుకున్న తప్పితే కానీ కక్షపూరితంగా అయితే చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అన్నారని తిరిగి అనాలని వీలైతే ఆ విధంగా మాట్లాడరు, కానీ ఏదన్నా కానీ చట్టపరంగా ఆ, చూసుకుంటారు.
సో వాలంటీర్స్ అప్పుడు వైసీపీకి సపోర్ట్ గా రాజీనామా చేశారు, మళ్ళీ ఇప్పుడు ఆ జాబ్ కావాలని చెప్పేసి మళ్ళీ దరఖాస్తు పెట్టుకున్నారు ప్రస్తుత ఎమ్మెల్యేల కోసం, ఎమ్మెల్యేలకి.
ఉం.
సో అప్పుడు వద్దనుకున్నారు వైసీపీ తరఫున, ఇప్పుడు కావాలనుకుంటున్నారు. బలవంతంగా వైసీపీ వాళ్ళు రాజీనామా చేయించారు వాలంటీర్స్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు జాబ్ జాబ్ కావాలంటున్నారు.
సరే. ఉం.
సో TDP ప్రభుత్వం ఎలా దాన్ని తీసుకుంటుంది?
సో ఇంతకుముందు ఏదైతే ఇంటర్మీడియట్ ఉన్నా కూడా వాలంటీర్ తీసుకుంటామని చెప్పారు. సో ఇప్పుడు అది దాన్ని డిగ్రీగా ఆ, ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో దాన్ని బట్టి ఇంటర్వ్యూ చేసి తీసుకుంటారు.
సో డిగ్రీ చదివిన వాళ్ళకి ఐదు వేల పదివేల రూపాయలతో జాబ్ ఇప్పించడం అనేది కరెక్టేనా?
అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులు అంతే కదా. ఇప్పుడు డిఎస్సి వదిలేరు, సో ఆ నిరుద్యోగులు వాళ్ళే కదా డిఎస్సి పోస్ట్ కంప్లీట్ చేస్తారు. గవర్నమెంట్ ఫామ్ అవ్వాలి, కొత్త కంపెనీలు రావాలి, డెవలప్ అవ్వాలి. అప్పటి వరకు ఖాళీగా ఉండేదానికన్నా పదివేలు అని నయం కదా. అవతల గవర్నమెంట్ ఐదు వేలు ఇచ్చింది, వీళ్ళు పదివేలు ఇస్తామన్నారు. సో అది బెటరే కదా.
సో జనసైనికులు ఎలా ఫీల్ అవుతున్నారు? పదేళ్ల తర్వాత డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు, ఎమ్మెల్యే అవుతారు అనుకుంటే మంత్రి అయిపోయారు.
వాళ్ళు కష్టపడినందుకు అది ప్రతిఫలం దక్కింది.
ఇప్పుడు అన్న క్యాంటీన్ అనేది ఒక మూడు వారాల్లో, ఒక వారంలో ఒక వంద అన్న క్యాంటీన్లు ప్రవేశపెడతాం అంటున్నారు, మీరేమంటారు? దాని గురించి ఇంతకుముందు లేవు, ఇప్పుడు ఉన్నాయి, మీరేమంటారు?
ఆ, ఇంకా ఎక్కువ చేయాలి వాళ్ళు. ఈ వన్ మంత్ లో వెయ్యి ఏమో ఓపెన్ చేస్తామంటున్నారు. ఆ, అది కాక నిత్యావసర వస్తువులు పెరిగినాయి కాబట్టి పది రూపాయలు పెడతామంటున్నారు. సో అది ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళు ఆలోచించి డిసైడ్ చేస్తామంటున్నారు.